ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారి ఈ వారం మునుపటి వారం కంటే చాలా బాగుండబోతుంది. మీకు మానసిక ఒత్తిడి ఉండదు. ఈ వారం మీరు మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో కొన్ని మంచి క్షణాన్ని గడుపుతారు. ఈ వారం మీరు విశ్రాంతి తీసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు రీఫ్రెష్ చేస్తారు. ఈ సమయంలో మీరు మంచి మరియు పోషకమైన ఆహారం మాత్రమే తీసుకోవాలని సలహా. లేదంటే బయట ఆహారం తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది. ఇంకా ఈ వారం అధిక వ్యయం కారణంగా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కావున మంచి ఆర్థిక పథకాల్ని ప్లాన్ చేయాలి. లేకపోతే మీరు పెద్ద ఆర్థిక నష్టాన్ని చవిచూడవచ్చు. అలాగే మీరు ఆర్థిక సమస్యలకి సంబంధించి ఇంటి పెద్దల నుండి లేదా మీ తండ్రి లేదా మీ తండ్రి వంటి వారి వద్ద నుండి కూడా సలహా తీసుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ వారం కుటుంబ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. అయినప్పటికీ ఈ వారం మొత్తం కుటుంబంలో ఒత్తిడి మరియు ఉద్రిక్తత కారణంగా మీరు మానసికంగా చాలా ఆందోళన చెందుతారు. ఇంకా ఈ వారం మీరు ప్రతి వ్యవధిలో మిమ్మల్ని ఆశాజనకంగా ఉంచడంలో విజయవంతమవుతారు. ఈ కారణంగా మీరు ఈ సమయంలో పరిస్థితిని గట్టిగా ఎదుర్కోగలుగుతారు. అలాగే ఈ వారం విద్యార్థులు వారి ఉపాధ్యాయుల యొక్క కోపాన్ని ఎదుర్కొంటారు. ఎందుకంటే మీరు వారి అంచనాలకి అనుగుణంగా పాఠాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమవుతారనే భయం ఉంది. ఇంకా సరిగ్గా చదువుపై దృష్టి పెట్టరు. ఇది వారి ముందు మీ ఇమేజ్ ని కూడా ప్రభావితం చేస్తుంది. అలాగే శని మొదటి ఇంట్లో ఉన్నందున చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం నమః శివాయ అని జపించండి. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.